నమస్కారం. మహాశివరాత్రి అనగానే మన కళ్ల ముందు ఏం కదులుతుంది? ఉపవాసం, జాగరణ, శివాలయాల్లో భక్తుల సందడి కదా? కాని మనం ప్రతి ఏటా చేసే ఈ ఆచారాల వెనుక కొన్ని వేల సంవత్సరాల నాటి ఆధ్యాత్మిక రహస్యాలున్నాయని ఎప్పుడైనా ఆలోచించారా? రండి, ఈరోజు మనం ఆ రహస్యాల తెరను తొలగించి శివరాత్రి అసలుసిసలైన అర్థమేంటో తెలుసుకుందాం.
ఈ అన్వేషణను మనం ఒకే ఒక్క సింపుల్ ప్రశ్నతో మొదలు పెడదాం. శివరాత్రి. ఈ పేరులోనే ఉంది రాత్రి అని. మరి రాత్రి అంటే ఏంటి? మామూలుగా సూర్యుడు అస్తమించాక వచ్చే చీకటేనా? లేకపోతే దీని వెనుక మనకు తెలియని మరేదైనా లోతైన అర్థం దాగుందా? ఈ ఒక్క ప్రశ్నకు సమాధానం దొరికితే చాలు, అసలు రహస్యం మనకర్థమైపోతుంది.
సరే, మరి ఆ ప్రశ్నకు సమాధానం ఎక్కడుంది? అది ఎక్కడో లేదు, ఈ పండుగ పేర్లోనే దాగుంది. ఆ రహస్యాన్ని ఛేదించాలంటే ముందుగా మనం రాత్రి అనే పదాన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలి.
ఇక్కడే అసలు విషయముంది. ఇక్కడ రాత్రి అంటే మనమనుకునేలా రాత్రిపూట వచ్చే చీకటి కాదన్మాట. మరి ఏంటి? ఇది అజ్ఞానమనే అంధకారం. అవును, మీరు విన్నది నిజమే. మన శాస్త్రాల ప్రకారం ఈ ప్రపంచంలో ధర్మం, న్యాయం పూర్తిగా పడిపోయి పాపం పెరిగిపోయిన ఓ సమయం వస్తుంది. అదే కలియుగాంతం. ఆ భయంకరమైన సమయాన్నే ఈ అజ్ఞానమనే రాత్రిగా వర్ణించారు.
మరి ఇంతటి ఘోరమైన అజ్ఞానపు రాత్రిని చీల్చేది ఎవరు? ఆ అంధకారంలో దారి తెలియక కొట్టుమిట్టాడుతున్న మనందరినీ మేల్కొలపడానికి ఆ శివుడు ఒక జ్ఞాన సూర్యుడులా భూమిమీదకు వస్తాడు. ఆయన రాకతోనే ఆ చీకటి మొత్తం తొలగిపోయి సత్యయుగం అనే ఒక కొత్త ఉదయం మొదలవుతుంది. అంటే శివుడి రాక ఒక యుగాంతానికి ముగింపు, మరో యుగానికి నాంది అనమాట. మరి ఇంతటి ముఖ్యమైన రోజున మనం చేసే ఆచారాలకు అసలు అర్థమేంటి?
శివుడిని ఆహ్వానించడానికి, ఆయన్ని మనసులో నిలుపుకోవడానికి మనం ఉపవాసం, జాగరణ లాంటివి చేస్తూ ఉంటాం. కాని వాటి వెనుక ఉన్న అసలైన స్పిరిచువల్ మీనింగ్స్ తెలిస్తే మనం నిజంగా ఆశ్చర్యపోతాం.
సరే, ముందుగా ఉపవాసం గురించి చూద్దాం. ఉపవాసం అనే పదాన్ని విడదీసి చూస్తే చాలా ఇంట్రెస్టింగ్ మీనింగ్ వస్తుంది. ఉప అంటే దగ్గరగా, వాస అంటే నివసించడం. రెండు కలిపితే దగ్గరగా నివసించడం.
చూడండి, మనం సాధారణంగా ఉపవాసం అంటే ఏమనుకుంటాం? రోజంతా ఏమీ తినకుండా ఉండటం కదా. కాని దాని అసలైన లోతైన అర్థం అది కాదు. భగవంతుడికి దగ్గరగా ఉండటం అంటే మన బుద్ధిని, మన మనసుని ఎప్పుడూ ఆ పరమాత్ముడి మీద లగ్నం చెయ్యాలి. ఆయన స్మరణలోనే ఉండాలి. అంటే పొట్టను ఖాళీగా ఉంచడం కాదు ముఖ్యం, మనసుని చెడు ఆలోచనల నుండి, నెగటివ్ ఫీలింగ్స్ నుండి ఖాళీ చేయడమే నిజమైన ఉపవాసం.
ఇక రెండోది జాగరణ. దీనికి సింపుల్ మీనింగ్ మేల్కొని ఉండటం. రాత్రంతా నిద్రపోకుండా ఉంటాం కదా, మరి దాని వెనుక ఉన్న ఆంతర్యమేంటో చూద్దాం. కేవలం మన శరీరాన్ని మేల్కొని ఉంచితే సరిపోదు. అసలైన జాగరణ అంటే అజ్ఞానం అనే గాఢ నిద్రలో ఉన్న మన ఆత్మను మేల్కొలపడం. నేను ఈ శరీరాన్ని కాదు, నేనొక జ్యోతి స్వరూపమైన ఆత్మను అనే నిజాన్ని తెలుసుకోవడం. ఆ సెల్ఫ్ రియలైజేషన్తో జీవించడమే అసలైన జాగరణ. ఈ స్పిరిచువల్ జర్నీలో ముందుకు వెళ్లాలంటే మనం ఒక చాలా చాలా ముఖ్యమైన విషయాన్ని క్లియర్ చేసుకోవాలి. చాలామందిమి శివుడు, శంకరుడు ఇద్దరూ ఒకరే అని అనుకుంటాం కదా. కాని నిజానికి వాళ్ళిద్దరూ వేరు. వాళ్ళిద్దరి మధ్య ఓ కీలకమైన తేడా ఉంది. ఏంటది? చూద్దాం రండి. అసలు విషయమేంటంటే శివుడు నిరాకారుడు. ఆయన ఒక పాయింట్ ఆఫ్ లైట్, ఒక జ్యోతిస్వరూపుడు. ఆయనే సుప్రీం సోల్, పరమాత్మ. అందుకే మనం ఆయనకు గుర్తుగా శివలింగాన్ని పూజిస్తాం. మరి శంకరుడు? ఆయన సూక్ష్మలోకంలో ఉండే ఒక దేవత, త్రిమూర్తులలో ఒకరు. అంటే పరమాత్ముడైన శివుడే బ్రహ్మ, విష్ణు, శంకరులనే త్రిమూర్తులను సృష్టించాడనమాట. సో శివుడు క్రియేటర్, శంకరుడు క్రియేషన్లో ఒక భాగం. ఈ ఒక్క తేడా అర్థమైతే శివరాత్రి రహస్యం ఇంకా బాగా అర్థమవుతుంది. ఇప్పటిదాకా మనం తెలుసుకున్న ఈ కాన్సెప్ట్స్ అన్నింటినీ ఒక కథ రూపంలో వింటే ఇంకా బాగా అర్థమవుతుంది. చాలామందికి తెలిసిన కథే, లుబ్ధకుడు అనే వేటగాడి కథ. అనగనగా లుబ్ధకుడు అనే ఒక క్రూరమైన వేటగాడు ఒక శివరాత్రి రోజు రాత్రిపూట వేటకోసం అడవికి వెళ్లాడు. కాని ఎంత వెతికినా ఒక్క జంతువు కనపడలేదు. ఇక చేసేదేమీ లేక అలసిపోయి దగ్గరలో ఉన్న ఒక బిల్వ చెట్టు ఎక్కి కూర్చున్నాడు. కాని పాపం అతనికి తెలియదు ఆ చెట్టు కింద ఆకులతో కప్పబడి ఒక శివలింగముందని. రాత్రి మొదటి జాము గడిచింది. అప్పుడు ఒక జింక అటుగా వచ్చింది. దాన్ని కొట్టడానికి బాణం ఎక్కుపెట్టాడు. ఆ కంగారులో చెట్టుకొమ్మ కదిలి కొన్ని బిల్వపత్రాలు కింద ఉన్న శివలింగం మీద టప్ టప్మని పడ్డాయి. అదే సమయంలో అతని నోటినుంచి అనుకోకుండా శివ అనే మాట వచ్చింది. ఇలా రాత్రి 4 జాముల్లో 4 వేర్వేరు జింకలొచ్చాయి. ప్రతిసారీ అదే జరిగింది. అతనికి తెలియకుండానే శివపూజ జరిగిపోయింది. ఆ జింకలు మాట్లాడిన మాటలు విని అతని కఠినమైన మనసు నెమ్మది నెమ్మదిగా కరగటం మొదలుపెట్టింది. చివరికి వాటన్నిటినీ ప్రాణాలతో వదిలేశాడు. తెల్లవారేసరికి ఏమైందో తెలుసా? రాత్రంతా చేసిన జాగరణ, తెలియక చేసిన ఆ శివపూజ వల్ల ఆ వేటగాడిలోని క్రూరత్వం మొత్తం మాయమైపోయి కరుణ, దయా లాంటి మంచి గుణాలొచ్చాయి. అతనిలోని పరివర్తన చూసి సాక్షాత్తు ఆ శివుడే ప్రత్యక్షమై అతనికి మోక్షాన్ని ప్రసాదించాడు.
అయితే ఈ కథ కేవలం ఒక వేటగాడిది మాత్రమే కాదు. ఇది మనందరి కథ. అవును, ఇది మనలో ఉన్న ఆత్మకథ. అదెలాగో ఇప్పుడు చూద్దాం.
ఈ కథలో ప్రతి క్యారెక్టర్కి, ప్రతి వస్తువుకి ఒక సింబాలిక్ మీనింగ్ ఉంది. చూడండి, ఆ క్రూరమైన వేటగాడు మరెవరో కాదు, మనమే, మన ఆత్మ. ఆ దట్టమైన అడవి మనం బతుకుతున్న ఈ కలియుగం. ఆ చీకటి రాత్రి మనలో ఉన్న అజ్ఞానం. మరి ఆ నాలుగు జింకలు? అవే మనలో ఉండే నాలుగు ప్రధానమైన చెడ్డ గుణాలు: కామం, క్రోధం, లోభం, మోహం. ఇక బిల్వపత్రాలనర్పించడమంటే మనలో ఉన్న ఈ చెడ్డ గుణాలనే ఒక్కొక్కటిగా ఆ పరమాత్ముడికి సమర్పించడమన్నమాట.
దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతోంది? శివరాత్రి అంటే కేవలం బయట చేసే పూజలు, పండగ కాదు. అది మన అంతరంగ పరివర్తనకు, మన ఇన్నర్ ట్రాన్స్ఫర్మేషన్కు ఒక గొప్ప అవకాశం. మనలో నిద్రపోతున్న ఆ వేటగాడిని మేల్కొలిపి అతన్ని ఒక దైవంగా మార్చుకునే ఒక సువర్ణావకాశం.
అందుకే శివబాబా సందేశంలో ఒక అద్భుతమైన మాట ఉంటుంది. కేవలం నీళ్లు, ఆకులు నామీద పోయకండి. మీలో ఉన్న కామం, క్రోధం లాంటి వికారాలను నామీద అర్పించండి. అప్పుడు మాత్రమే మీరు నిజమైన వజ్రంలా, అంటే దేవతలా మారుతారు. చూసారా, అస్సలైన పూజ అంటే బయట చేసే క్రియలు కాదు, లోపల జరిగే సమర్పణ.
కాబట్టి ఈ శివరాత్రికి మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఒక్కటే. ఈసారి మనం మనలో ఉన్న ఏ చెడ్డ గుణాన్ని, ఏ వికారాన్ని ఆ శివునికి అర్పించి మనల్ని మనం మార్చుకోబోతున్నాం? ఒక్కసారి ఆలోచించండి.